మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో వెంకటేష్ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతున్నాడు. ఇక ఆయన చేసిన సినిమాలన్నీ సూపర్ డూపర్ సక్సెస్ లను అందుకున్నాయి. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన ఇప్పటివరకు చాలామంది దర్శకులతో పనిచేశాడు. ఇండస్ట్రీలో హీరోగా ఆయనకు రావాల్సిన గుర్తింపు కంటే ఎక్కువగానే వచ్చింది. ఇక విక్టరీ వెంకటేష్ అంటే ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది అతనికి చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఇలాంటి ఈగోలు లేకుండా సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. అలాగే ఎలాంటి కాంట్రవర్సీలు లేకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. అందువల్లే తనకి ఇండస్ట్రీలో మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే Trivikram లాంటి స్టార్ డైరెక్టర్ వెంకటేష్ సినిమాలకి కథలని అందించాడు. కానీ ఆయనతో సినిమా అయితే చేయలేదు. వీళ్ల కాంబోలో సినిమా ఉంటుందని చాలామంది అనుకున్నారు. కానీ అది ఇప్పటి వరకు వర్కౌట్ కాలేదు. మరి ఇప్పుడు వీళ్ల కాంబినేషన్ లో సినిమా వస్తుందో లేదో తెలియాలంటే మరి కొద్ది వెయిట్ చేయాల్సిందే. ఇక వీళ్ల కాంబినేషన్ లో సినిమా వస్తే మాత్రం అది తప్పకుండా సూపర్ హిట్ అవుతుందనే చెప్పాలి. Koratala Siva డైరెక్షన్ లో విక్టరీ వెంకటేష్ హీరోగా ఒక సినిమా వస్తే చూడటానికి చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉన్నాయి. అలాగే వీళ్ల కాంబోలో సినిమా మాత్రం సూపర్ డూపర్ సక్సెస్ ని సాధించడమే కాకుండా ఇండస్ట్రీలో మంచి రికార్డులను కూడా బ్రేక్ చేసింది. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం వెంకటేష్ అనిల్ రావిపూడి డైరెక్షన్ లో సినిమాలు చేస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.